ప్రముఖ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆలయాల్లో kasapuram నెట్టికంటి ఆంజనేయ స్వామి ఆలయం కూడా ఒకటి. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనంతపురం జిల్లాలోని గుంతకల్లుకి సమీపంలోని kasapuram అనే గ్రామంలో ఉంది. కన్నడంలో నెట్టే అంటే నేరుగా అని అర్థం. నెట్టికంటి అంటే నేరుగా చూసే కన్ను కలవాడని అర్థం. నేరుగా చూసే స్వామి కనుక నెట్టికంటి ఆంజనేయ స్వామి అని అంటారు. ఈ స్వామిని కొలిచే భక్తులకు ఈయనే కల్పతరువు, వరప్రదాత. హనుమంతుడు భవిష్యత్ బ్రహ్మ అని చెబుతారు. ఈ స్వామి ధర్మాన్ని, సత్యాన్ని ఆచరించడంలో ఎంతో నిష్ఠాగరిష్ఠుడు. శ్రీరామ జపం విన్నంత మాత్రానే ఆయన ప్రసన్నుడవుతాడు. అందుకే ప్రతిరోజు ఈ ఆలయాన్ని దర్శించడానికి వేలాది మంది భక్తులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ క్షేత్రానికి భూత, ప్రేత, దుష్ట గ్రహపీడ నివారణ క్షేత్రంగా ఖ్యాతికెక్కింది. దీనిని శ్రీకృష్ణ దేవరాయల గురువైన వ్యాస